ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మహిళా ఎమ్మెల్యే నాయకురాలికి విషాదం, సభలోనే వక్షోజాల మీద చేయి వేసిన నేత అందరూ ఉండగానే ఈ పని అయితే చేశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ జరిగింది ఏంటి అని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. హర్యానాలో కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న కార్యక్రమం సభా వేదికపైన ఆ పార్టీకి చెందిన మహిళా నాయకురాలు లైంగిక వేధింపులకు గురైంది. పార్టీ సీనియర్ నేత దీపేందర్ హుడా సమక్షంలోనే హర్యానా మహిళా కాంగ్రెస్ నాయకురాలు పట్ల అనుచితంగా ప్రవర్తించినట్లు సమాచారం. కాంగ్రెస్ నాయకురాలు శైలజా కుమారి ఘటనను తీవ్రంగా ఖండించారు. నిందితులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఘటన గురించి తెలిసిన తర్వాత తాను బాధిత మహిళతో మాట్లాడానని, ఈ కార్యక్రమం జరుగుతున్న సమయంలో తాను వేధింపులకు గురైనట్లు సదరు మహిళ చెప్పారని తెలిపారు. ఏ పార్టీ అయినా కూడా మహిళను అగౌరవపరచకూడదని ఆమె అన్నారు. ఇక బీజేపీ అధికార ప్రతినిధి షహజాద్ పూనావాలా ఈ ఘటన ఖండించారు. కాంగ్రెస్ పై తీవ్ర విమర్శలు చేశారు. చాలా దిగ్భ్రాంతికరమైనది. దీపేంద్ర హూడా సమక్షంలోనే వేదికపైనే ఓ మహిళా కాంగ్రెస్ నేతపై కాంగ్రెస్ నేతలు వేధింపులకు పాల్పడ్డారు. దీనిని కాంగ్రెస్ ఎంపీ శైలజా కుమారి కూడా ధృవీకరించారు. పగటిపూట పూర్తిగా ప్రజల మధ్య సమావేశాల్లో మహిళలు సురక్షితంగా లేరంటే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే వారు సురక్షితంగా ఉండగలరా అని ప్రశ్నించారు. సిమిజాన్, శారదా రాథోడ్, రాధికా ఖేరా వంటి చాలా మంది మహిళా కాంగ్రెస్ నేతలు ఆ పార్టీలోని నాయకులచే వేధింపులకు గురయ్యారని, కాస్టింగ్ కౌచ్ సంస్కృతి గురించి ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఎందుకు మాట్లాడడం లేదని పూనావాలా ప్రశ్నించారు. దీనికి సంబంధించి ఎక్స్లో కూడా పోస్ట్ అయితే పెట్టారు. ఇక్కడైతే మనం ప్లే చేయడానికి అయితే కనుక అవకాశం లేదు, ఎందుకంటే కాపీరైట్లు అయిపడే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఒక ఫోటో కూడా ఉంది, ఒక్కసారి అలా చూస్తాం. కాంగ్రెస్ వేదిక పైనే మహిళా నేతకి లైంగిక వేధింపులు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.